టీడీపీ హయాంలో గిరిజనులను ఏమాత్రం పట్టించుకోని చంద్రబాబు నేడు అధికారంలోకి వస్తే అన్నీ చేస్తానని చెప్పడం హాస్యాస్పదంగా ఉందని మాజీ ST commission chairman MLC Kumbha Ravibabu అన్నారు. ఆదివారం అమరావతి పార్టీ కేంద్ర కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఎస్టీ కమిషన్ ఏర్పాటు చేశారు. గిరిజన ప్రాంతాలకు ఎంతో అభివృద్ధి చేశారని, గిరిజన ప్రాంతాల్లో మౌలిక వసతుల కల్పనతో పాటు 500 కోట్లతో మెడికల్ కాలేజీ కూడా ఏర్పాటు చేశారని, ఇవేమీ గుర్తించకుండా చంద్రబాబు ఇష్టానుసార వ్యాఖ్యలు చేయడం తగదన్నారు.
కనీసం ఆలోచన కూడా చేయలేనటువంటి మనిషి మీరు. అదే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి వచ్చినటువంటి వెంటనే ఎస్టీ కమిషన్ ఏర్పాటు చేసి దానికి నన్ను చైర్మన్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా తిప్పి ఎక్కడైనా సరే గిరిజనులకు సంబంధించినటువంటి ప్రాథమిక హక్కులకి భంగం వాటిల్లినా, రాజ్యాంగపరమైనటువంటి హక్కులకి భంగం వాటిల్లినా తక్షణమే స్పందించే కార్యక్రమాన్ని చేశాం మేము. అలాగే ఎక్కడైనా సరే అట్రాసిటీ సంబంధించినటువంటి జరుగుతుంటే వాటి మీద స్పందించాం. రూల్ ఆఫ్ రిజర్వేషన్ పక్కగా అమలు చేయాలి, బ్యాక్లాగ్ పక్కగా అమలు చేయాలి అనేటువంటి ఆలోచనతోటి ముఖ్యమంత్రి గారి ఆదేశాలతోటి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కలెక్టరేట్లో సమావేశాలు పెట్టి వాటిని సమీక్షించి ప్రభుత్వానికి ఒక నివేదిక సమర్పించి అవన్నీ ఇంప్లిమెంట్ అయ్యే విధంగా ఏర్పాటు చేశాం మేము. ఇన్ని కార్యక్రమాలు చేస్తుంటే అంతేకాదు, భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రికి రానటువంటి అద్భుతమైనటువంటి ఆలోచనలు, tribal university, tribal medical college, tribal super speciality hospitals, tribal engineering colleges, ఇవన్నీ చిన్న విషయాలు కాదు. దీనిలో ప్రధానమైనటువంటి ఆలోచన ఒకటే, ట్రైబల్ ఎకానమీ బాగుండాలి, ట్రైబల్ ఎడ్యుకేషన్ బాగుండాలి, ట్రైబల్ హెల్త్ బాగుండాలి, ట్రైబల్ ఎంప్లాయ్మెంట్ ఇంప్రూవ్ కావాలి. ఇవన్నీ సక్రమంగా అమలు జరగాలంటే చాలా మంచి మంచి ఆలోచనలు చేయాలి. కొన్ని సంవత్సరాల నుంచి గిరిజన ప్రాంతాల్లో గతంలో అనేకమైనటువంటి వ్యాధులతో గిరిజన ప్రజానీకం మరణించేవారు. ఆలోచించారు జగన్మోహన్ రెడ్డి గారు, దీనికి శాశ్వతమైనటువంటి పరిష్కారం కావాలి. అసలు గిరిజనులు ఎందుకు మరణిస్తున్నారు, అనేకమైనటువంటి రోగాలతోటి జబ్బులతోటి ఎందుకు మరణిస్తున్నారు, దీనికి శాశ్వతమైనటువంటి పరిష్కారం కావాలని ప్రధానమైనటువంటి గిరిజన ప్రాంతమైనటువంటి పాడేరులో మెడికల్ కాలేజీతో పాటు దాదాపు 500 కోట్ల రూపాయలతోటి మెడికల్ కాలేజీతో పాటు రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ను కూడా ప్రవేశపెట్టినటువంటి ఘనత ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిది. మెడికల్ కాలేజీ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. బహుశా ఈ నెలలోనో వచ్చే నెలలోనో దాన్ని ఇనాగ్రేట్ చేసుకునే కార్యక్రమం కూడా జరుగుతుంది. అలాగే మిగిలిన గిరిజన ప్రాంతాల్లో, ప్రధానమైనటువంటి ప్రాంతాల్లో సూపర్ స్పెషాలిటీ గిరిజన హాస్పిటల్స్ దాదాపు 400 కోట్ల రూపాయలతో అవి కూడా శరవేగంగా జరుగుతున్నాయి. అలాగే ట్రైబల్ యూనివర్సిటీ విజయనగరం జిల్లాలో దాదాపు 562 ఎకరాల్లో 834 కోట్ల రూపాయలతోటి సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీ శరవేగంగా పనులు జరుగుతున్నాయి. ఇవాళ ఎవరు చేశారు ఇవన్నీ కూడా? ఏ చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు వారికి ఇవన్నీ కనపట్లేదు వారికి?
మరి ఎందుకు మాట్లాడుతున్నాడు? అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇవాళ దెయ్యాలే వేదాలు వలిస్తున్నట్టు చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నాడు. ఇవాళ అధికారంలో ఉన్నప్పుడు చేతకాని మాటలు, చేతకాని పనులు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తుంటే, గిరిజన ప్రజల యొక్క మనసుని ఆకట్టుకుంటుంటే ఓర్వలేక ఈ కార్యక్రమాలన్నీ మాట్లాడుతున్నారు.